మానవ ఆచారాల వ్యవహారాల విషయాల్లో శకునాల పాత్ర ఎక్కువగా ఉంటుంది. శకునాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి మంచి శకునం, రెండు చెడు శకునం. మంచి శకునాలు మనకి మంచి ఫలితాలు ఇస్తాయి. చెడు శకునాలు చెడు ఫలితాలిస్తాయి. కాబట్టి ఏ పని ప్రారంభించినా శుభ శకునం చూసుకుని ఆ పని ప్రారంభించాల్సి ఉంటుంది. అశుభ శకునం ఎదురైతే ఆ పని అసంపూర్ణంగా నిలుస్తుందని పూర్వకాలం నుండి ఆధునిక కాలం వరకు ఒక నమ్మకం ఉంది. మంచి శకునం ఎదురు కావటం వల్ల తలపెట్టిన కార్యం ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుందని పురాతన కాలం నుండి ఉన్న విశ్వాసం ఇప్పటికే కొనసాగుతుంది. శకునం విషయంలో చాలామంది తమ పెద్దల మార్గాన్ని అనుసరిస్తూ ఉంటారు. వ్యాపారాల వ్యవహారాల నిమిత్తమైన శుభకార్యాల నిమిత్తమైన బయలుదేరి బయటికి వెళుతున్నప్పుడు మంచి శకునం చూసుకుని ఆ పని ప్రారంభించాల్సి ఉంటుంది. బల్లి శరీర అవయవాల మీద పడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. శకున శాస్త్రంలో బల్లి శకునానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. స్త్రీలకైనా పురుషులకైనా గాని శరీరం మీద బల్లి పడినప్పుడు బల్లి పడిన ప్రాంతాన్ని బట్టి ఫలితాలు వేరువేరుగా ఉంటాయి. అవేంటో చూద్దాం. బల్లిశాస్త్రం అసలు ఏం చెబుతుంది? వాటిని మనం ఎందుకు పాటించాలి? పాటించకపోతే ఏం జరుగుతుంది? బల్లిపాటు దోషాన్ని నివారించటానికి ఎలాంటి పరిహారం చేయాలి? ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక ప్రత్యేకించి స్త్రీలకు శరీరం మీద బల్లి పడినప్పుడు ఎలాంటి శకునాలు కలుగుతాయో చూద్దాం. స్త్రీలకు బల్లి శిరస్సు మీద పడితే ప్రాణభయం. ఆడవారి జుట్టు మీద అనగా జడలో బల్లి పడితే అనారోగ్యం. కుడి కన్ను మీద బల్లి పడితే మనోవేదన. పై పెదవి మీద బల్లి పడితే లాభం వస్తుందిట. రెండు పెదాలు కలిసి ఉన్నప్పుడు బల్లి పడితే కష్టాలు ప్రారంభమవుతాయని సూచన. ఆడవారి వక్షస్థలం మీద బలి పడితే అధిక దుఃఖం. వీపు లేదా వెన్నుపూస యందు బల్లి పడితే మరణవార్త వింటారు. ఇక గూడలపై బల్లి పడితే కలహం వస్తుంది. మోకాలు నందు బల్లి పడితే కష్టం వస్తుంది. ఇలా స్త్రీలకు ఇలాంటి శరీర భాగాలపై బల్లి పడితే అపశకునాలు జరుగుతాయి. అలాగే స్త్రీలకు ఏ ఏ శరీర అవయవాల మీద బల్లి పడితే శుభ శకునాలో చూద్దాం.
ఆడవారి పిక్కల మీద బల్లి పడితే బంధు దర్శనం. ఎడమ కన్ను మీద బల్లి పడితే భర్త ప్రేమ. భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి వారి మధ్య సఖ్యత, అన్యోన్యం ఏర్పడుతుంది. వారి వక్షస్థలం మీద బల్లి పడితే సుఖం. కుడి చెంప మీద బల్లి పడితే నూతన వస్తుయోగం కలుగుతుంది. ఇక కుడి చెవి ధన రాబడికి సంకేతం. కింది పెదవి మీద బల్లి పడితే వస్తులాభం కలుగుతుంది. కుడి భుజం మీద బల్లి పడితే చాలా సుఖంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. రెండు భుజాల మీద బల్లి పడితే బంగారం, నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. అలాగే స్త్రీల కాళ్ల వేళ్ల మీద బల్లి పడితే చాలా మంచిది. వారిలో ఉన్న మనోవాంఛలు తీరుతాయి. అనగా ఎప్పట్నుంచో తీరని కోరికలు తీరుతాయని బల్లిశాస్త్రం చెప్తుంది. అలాగే ప్రత్యేకించి పురుషుల్ని పరిగణలోకి తీసుకుంటే పురుషులకు ఏ ఏ శరీర అవయవాల మీద బల్లి పడితే శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో చూద్దాం. ముందు అశుభాల గురించి చూద్దాం. పురుషుల తల మీద బల్లి పడితే కలహం. ముఖ్యంగా బ్రహ్మరంధ్రం మీద బల్లి పడితే మృత్యువు. కుడికన్ను మీద బల్లి పడితే అపజయం. నుదురు మీద బల్లి పడితే బంధు విరోధం. కుడి చెంపనందు బల్లి పడితే కలహం. అలాగే నోటియందు బల్లి పడితే రోగప్రాప్తి. ఎడమ భుజం మీద బల్లి పడితే అగౌరవం. ఇక పురుషుల తొడలపై బల్లి పడితే వస్త్రనాశనం. ఎడమ పాదం మీద బల్లి పడితే కష్టం. పురుషుల పాదాల మీద బల్లి పడితే ప్రయాణం. కాళ్ల వేళ్ల మీద బల్లి పడితే రోగపీడ. ఇక సుఖాలు అనగా జయాలు చూసుకున్నట్టయితే ముఖం మీద బల్లి పడితే ధనలాభం కలుగుతుంది. ఎడమ కన్ను మీద బలి పడితే సుఖం. ఎడమ చెంప మీద బలి పడితే లాభం. క్రింది పెదవి మీద బలి పడితే ధనలాభం. పురుషుల వేళ్ల మీద బలి పడితే స్నేహితుల ద్వారా ధనయోగం వారికి కలుగుతుంది. కుడి పాదం మీద బలి పడితే శుభం కలుగుతుంది. అయితే బల్లి పడరాని చోట్ల పడితే బల్లి దోష నివారణకు, బల్లి అశుభాలు కలిగించే చోట్ల పడితే దోష నివారణ కొరకు వెంటనే స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో కాస్త పసుపు వేసి స్నానం చేయాలి. అలా స్నానం చేశాక ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదం మూడు కలిపి పూజా మందిరంలో దీపం పెట్టాలి. ఆముదం పెట్టాక ఉప్పును నైవేద్యంగా పెట్టాలి. ఈ నైవేద్యం పెట్టిన ఉప్పును నీటిలో కలపాలి. లేదా ఎవ్వరూ తిరగని తొక్కని ప్రదేశంలో ఆ ఉప్పును పొయ్యాలి.
ఇలా చేసినట్టయితే బల్లుపాటు దోషం మీకు ఏమీ ఉండదు. అయితే ఈ బల్లి దోషం కొన్ని రాశులు, నక్షత్రాలు, లగ్నాలను బట్టి బల్లుల వలన కలిగే దోషాలు కొంతమందికి ఉండవని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా బల్లులు మీద పడితే కంచికి వెళ్లి బంగారు బల్లి పట్టుకుంటే ఆ దోషం తొలగిపోతుందని చెబుతారు. దానికి కారణాలేంటో చూద్దాం. పురాణంలో గౌతమ మహర్షి ఉండేవారు. వారికి ఇద్దరు శిష్యులు ఉంటారు. వారు రోజూ పూజకు కావాల్సిన నీళ్లు పెట్టేవారు. ఆ నీటిలో ఒకరోజు బల్లి పడుతుంది. దాన్ని వారు చూసుకోరు. గౌతమ మహర్షి అది చూసి చాలా కోప్పడతాడు. కోపంతో వారిని బల్లులుగా మారమని శపిస్తాడు. వెంటనే వారు బల్లులుగా మారి విష్ణు కంచిలోని వరదరాజు గుడిలో ఉంటారు. ఒకసారి ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు ముగ్గురూ ఆ గుడికి వెళతారు. వారు వచ్చి బల్లుల్ని చూస్తారు. వారు చూసిన తర్వాత వారికి శాప విమోచనం కలుగుతుంది. దాన్ని సూచించటానికి బల్లి మీద పడితే ఆ దోషం పోవటానికి కంచిలోని బంగారు బల్లుల్ని ముట్టుకోవాలని అక్కడ పైకప్పు మీద ఒక బంగారు బల్లి, వెండి బల్లిని పెడతారు. బంగారు బల్లి సూర్యుణ్ణి సూచిస్తుంది. సూర్యుడు బంగారు వర్ణంలో ఉంటాడు కనుక బంగారు బల్లి సూర్యుణ్ణి సూచిస్తుంది. అలాగే వెండి బల్లి చంద్రుణ్ణి సూచిస్తుంది. చంద్రుడు తెలుపు వర్ణంలో ఉంటాడు కాబట్టి వెండి బల్లి చంద్రుణ్ణి సూచిస్తుంది. అలా వరదరాజు స్వామిని అనగా విష్ణుస్వామిని దర్శించుకుని బల్లుల్ని ముట్టుకుంటే బల్లుల వల్ల వచ్చే దోషం తొలగిపోతుంది. బల్లులు మనకి ఎటువంటి హాని తలపెట్టవు. ఒక రకంగా బల్లులు ఇంట్లో ఉండటం చాలా మంచిదని చెబుతున్నారు. మనకు హాని కలిగించే అనేక క్రిమి కీటకాల్ని బల్లులు నాశనం చేస్తాయి, అనగా వాటిని తింటాయి. అంతేకాకుండా బల్లులు పూజా మందిరంలో ఉండటం వలన చాలా మంచిది. మన గురువులు అలాగే దేవుళ్ళు బల్లుల రూపంలో దేవుని మందిరంలో తిరుగుతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి బల్లుల వల్ల మనకు ఎలాంటి హాని ఉండదు. ఏ ప్రాణిని మనం హింసించకూడదు. ప్రతి ప్రాణిలో ఆ శివుడు కొలువై ఉంటాడని శాస్త్రం చెప్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.